విశాఖపట్నం ఇందిరాగాంధీ జూలాజీ పార్క్ ప్రతినిత్యం పర్యాటకులతో సందడిగా ఉంటుంది. సెలవు రోజులు వచ్చాయంటే జూ పార్క్ అంతా పర్యాటకులతో కిటకిటలాడుతుంది. జూలో ఉన్న జంతువులతో ఫోటోలు దిగుతూ రోజంతా గడిపేందుకు జూ పార్క్ ఒక చక్కటి ప్రదేశం. జూ పార్కులో ఒక్కొక్క జంతువుకి ఒక్కొక్క జీవన విధానం ఉంటుంది. అడవికి రారాజు పులి జీవన విధానం ప్రత్యేకంగా ఉంటుంది. విశాఖపట్నం జూ పార్కులో ఒక్కో పులికి ఒక్కో పేరు ఉంటుంది. పేరు పెట్టి పిలిస్తే రావడం, వచ్చి తినడం కూడా చేస్తాయి. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఎంతో జాగ్రత్తగా సంరక్షకుడు చూసుకుంటాడు. పులికి కావాల్సిన తిండి, కొన్ని సమయాల్లో తిరిగేందుకు, కొన్ని సమయాల్లో పడుకునేందుకు వీలుగా సంరక్షకుడు చూసుకుంటాడు. విశాఖ జూలో ఈ పులులు రోజంతా ఎలా ఉంటాయి, ఏం చేస్తాయని సంరక్షకులు నరసింగరావు మాటల్లో విందాం.
నా పేరు నరసింహరావు అండి. నేను రాయల్ బెంగాల్ tiger యానిమల్ కీపర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ. నేను ఆల్రెడీ త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నాను. మార్నింగ్ ఎయిట్ కల్లా మేము డ్యూటీకి రావడం జరుగుతుంది. అక్కడ తంబేసుకొని, మచ్చర్లు వేసుకొని, అటెండెన్స్ చేసుకొని అటెండెన్స్ చేసుకొని ఇక మేము కీస్ కీస్ తీసుకొని బయలుదేరి వస్తామండి. ఇక్కడికి వచ్చి మొత్తం డే క్రాలు ప్లస్ నైట్ క్రాలు మొత్తం చెక్ చేసుకొని, యానిమల్స్ పొజిషన్స్ ఎలా ఉన్నాయని చూసుకొని, అప్పుడు మేము డే క్రాల్ అంతా చెక్ ఓకే అయిన తర్వాత అప్పుడు యానిమల్స్ని విడిచిపెట్టడం జరుగుతుందండి. దాని తర్వాత అది మార్నింగ్ మేము రాగానే ఎయిట్ థర్టీ కల్లా మేము యానిమల్స్ రిలీజ్ చేస్తామండి మార్నింగ్. అలాగే మళ్ళీ టెన్ ఓ క్లాక్ కల్లా మాకు చికెన్ వస్తుంది. చికెన్ వచ్చేటప్పుడు మిగతా బయట ఉన్న దానికి కాకుండా లోన్ రెండాట్లకు కూడా లోన్ వేయడం జరుగుతుంది.
ఉదయం కొంత సమయం, సాయంత్రం కొంత సమయం నడిచేందుకు విడిచిపెట్టడం జరుగుతుందని తెలుపుతున్నారు. మూడు సంవత్సరాల దుర్గా అనే పులి, పదకొండు సంవత్సరాలు ఉన్న మంజునాథ్, అక్షయ్ అనే పులులు ఉన్నాయి. పులి ఆవరణంలో హుషారుగా లేకపోతే సంబంధిత వైద్యునికి ఫిర్యాదు చేస్తే వచ్చి చూసుకుంటారని తెలుపుతున్నారు.
తెలుస్తుంది సార్. ఏమైనా నీరసంగా ఉన్నా ఏమన్నా సరే వెంటనే మన వెటనరీ డాక్టర్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం. అలాగే సెక్షన్ ఆఫీసర్స్ కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తాం. వీళ్ళంతా మళ్ళీ వచ్చి చూసి దానికి ఏమైనా బాగోకపోతే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. మన దగ్గర త్రీ యానిమల్స్ ఉన్నాయండి. దుర్గా అండి సిక్స్ ఇయర్స్ అండి, ఈ మంజునాథ్ అక్షయ్ లెవెన్ ఇయర్స్ అండి.